హాయ్ హలో నమస్తే అండి, నేను మీ Sanjana. Welcome back to our channel Sanjana kitchen and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇది తిన్నవాళ్ళు, చేసిన వాళ్ళకి తప్ప తిన్న వాళ్ళకి తెలీదు దేంతో చేశారు అనేది. అంత కమ్మగా టేస్టీగా ఉంటుంది. అయితే ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. చిన్న చిన్న టిప్స్ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి చూడండి అండి. నేను మరీ మరీ చెప్తున్నాను, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. దీనికోసం ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వని వేరొక బౌల్లో వేసి పెట్టుకుని, అలానే ఒక కప్పు పాలు కూడా తీసుకోవాలి. కాచి చల్లార్చిన పాలని ఇలా బొంబాయి రవ్వలో పోసి ఒక 10 మినిట్స్ అనేది పక్కన పెట్టండి. చూసారు కదా, ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టి రెస్ట్ ఇవ్వండి. అలానే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ కొద్ది కొద్దిగా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేయించుకోవాలండి. ముందుగా బాదం కాజు వేసి వేయించండి. చూస్తున్నారు కదా, కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించండి. బాగా గోల్డెన్ కలర్ వస్తే మనం తీసేసేసరికి మాడిపోతున్నాయి, కాబట్టి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించండి. టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. లాస్ట్లో చూసారు కదా, ఇలా కొన్ని కిస్మిస్లు కూడా వేసి వేయించుకోండి. ముందే వేస్తే కిస్మిస్ అనేది మాడిపోతుంది. అలా కాకుండా కొద్దిగా వేగిన తరువాత కాజు బాదం అనేవి కొద్దిగా వేగిన తరువాత కిస్మిస్ వేయాలి. కిస్మిస్ అన్నీ వేగిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా వేగిన తరువాత మనం ఈ డ్రై ఫ్రూట్స్ అనేది వేరొక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తర్వాత అదే ప్యాన్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా బొంబాయి రవ్వని, ఈ బొంబాయి రవ్వని నెయ్యిలో వేయించుకోవాలండి. నెయ్యి సరిపడినంత వేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఎక్కువైనా బాధ లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా స్మూత్ టెక్చర్ కూడా వస్తుంది నెయ్యి ఎక్కువ అయితే.
మనకి ఈ బొంబాయి రవ్వ అనేది గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. ఇలా మనం వేయించుతూ ఉన్నప్పుడు చిన్న చిన్న ఉండలు కడుతూ ఉంటాయి. ఒకవేళ ఆలు స్మాషర్ ఉంటుంది కదా, ఆలు స్మాషర్తోనైనా మనం స్మాష్ చేసుకోవచ్చు. లేదు అని అంటే గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకున్న తర్వాతకి ఒక మిక్సింగ్ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుంటే కూడా చాలా స్మూత్గా వస్తుంది. ఉండలు ఎక్కడ లేకుండా వస్తుందండి. ఉండలు ఉండడం వల్ల మనకు అక్కడక్కడ ఉండలు ఉండలు తగిలి అంత టేస్ట్ అనేది మనకు తెలియదు. కాబట్టి ఇలా ఉండలు లేకుండా చూసుకోండి. రవ్వ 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 రవ్వగా ఉండాలి. చూసారు కదా, ఈ టెక్చర్ అనేది రావాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా మీరు కలుపుతూనే ఉండండి, ఎందుకంటే అడుగు మాడిపోతుంది. ఫైనల్గా మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడే కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఈ టైంలో మనం ఎప్పుడు కలుపుతూనే ఉండాలి. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ రావాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తరువాతకి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మరలా స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని మనం ఏ కప్పుతోనైతే బొంబాయి రవ్వని కొలుచుకున్నామో అదే కప్పుతోన షుగర్ కూడా తీసుకోవాలండి. ఒక కప్పుకి ముప్పావు కప్పు షుగర్ సరిపోతుంది. చూసారు కదా, ఆ నెయ్యిలోనే మనకి ఈ షుగర్ అనేది పాకం రావాలండి. వాటర్ ఏం యాడ్ చేయకూడదు. షుగర్ మెల్ట్ అయ్యే వరకు కూడా మనం కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఎందుకంటే మనం వాటర్ కూడా ఏం పోయలేదు కాబట్టి అడుగు అనేది మాడిపోతుంది. అలా మాడిపోకుండా ఉండాలి అని అంటే మనం కలుపుతూనే ఉండాలండి షుగర్ని. చూసారు కదా, ఇలా స్టార్ట్ అవుతుంది పాకం రావడం. అక్కడక్కడ ఉండలు అనేవి ఉన్నాయి. ఆ ఉండలు మొత్తం కరిగిపోయి మొత్తం మెల్ట్ అయిపోయి షుగర్ పాకం వచ్చే వరకు కూడా మీరు కలుపుతూనే ఉండండి.
మనం ఇందులో ఏ ఫుడ్ కలర్ యూజ్ చేయకుండానే మనకి ఇలా గోల్డ్ కలర్లో వస్తుందండి రెసిపీ అనేది. చూసారు కదా, ఇలా మొత్తం మెల్ట్ అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే షుగరు రవ్వ కొలిచి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఇప్పుడు జాగ్రత్తగా యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఇందులో మనం వాటర్ ఏం పోయలేదు కాబట్టి కాస్త హార్డ్ ఉంటుంది ఇక్కడ మనం ఇలా చేసేటప్పుడు. చూసారు కదా, కొద్దిగా దూరంగా ఉండి చేయండి. ఇదైతే ఇలా ఈ ఉండలు బెల్లం అయితే ఎలా ఉండలు ఉండలు కడుతుందో అది కరిగే వరకు, పూర్తిగా పాలలో మెల్ట్ అయ్యే వరకు కూడా మనం తిప్పుతూనే ఉండాలి. చూడండి, ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటే మొత్తము ఇలా కరిగిపోతుందండి. ఈ టైంలో మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వని ఇందులో వేసి కలుపుకోవాలండి. ఈ పాకంలో యాడ్ చేసి దగ్గర పడే వరకు కూడా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా చూస్తుంటే. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా హెల్దీ అండి. ఈ షుగర్ ప్లేస్లో మీరు కండ చక్కెర కానీ బెల్లమైనా యూజ్ చేయొచ్చు. ఫైనల్గా ఒక 2-3 ఇలాచీని అప్పటికప్పుడు దంచి వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుని వేరొక బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బొంబాయి రవ్వ స్వీట్ చాలా ఈజీ మెథడ్లో రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు వచ్చేస్తాయండి. అలానే రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలానే లైక్ చేయండి అండి. Thank you for watching. Bye bye.